నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. మనకి లో బడ్జెట్లో తక్కువ రేట్లో ఉన్నటువంటి చెన్నై హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనకు కొన్ని ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ మంచి ప్రైమ్ ఏరియా అయినటువంటి amaravathi కి నియర్గా ఉన్న చెన్నై Highway కాజా టోల్గేట్ దగ్గర ఉన్నటువంటి ఒక నాన్ layout వెంచర్లో కొన్ని ప్లాట్ల గురించి మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఈ ప్లాట్ల వివరాలు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి చెన్నై హైవేకి ఆనుకుని మనకి ఆర్కే వెనిజులా వెంచర్ ఉందండి. ఈ వెంచర్కి బ్యాక్ సైడ్లో మనకి కాజా టోల్గేట్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ నాగార్జున యూనివర్సిటీ కాజా టోల్గేటు ఉన్నటువంటి ఈ రామకృష్ణ వెనిజులా బ్యాక్ సైడ్ మనకి కొన్ని ప్లాట్లు సేల్కి వచ్చినాయి. ఇది ఓల్డ్ వెంచర్ అండి. ఈ ఓల్డ్ వెంచర్లో రీసేల్కి వచ్చినటువంటి ఈ పాత ప్లాట్ పాత వెంచర్లో ప్లాట్లు మనకి ఇక్కడ మనకి తక్కువ రేట్లో వస్తున్నాయి. ఇక్కడ మనకి నాన్ layout అయి ఉండి మనకి ఓల్డ్ వెంచర్లో ఉన్నటువంటి ఈ ప్లాట్లు నూట నలభై గజాలు, రెండు వందల గజాలు ఉన్నాయండి. అలాగే ఇక్కడ దీని సరౌండింగ్లో పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు అయినటువంటి పెద్ద ప్రముఖ వెంచర్లు అంటే బీబీజీ, అలాగే ఇలా అనేక రకాలైన వెంచర్లు, పెద్ద పెద్ద వెంచర్లు వచ్చినాయి. ఆ వెంచర్లన్నీ కూడా గజం ఇరవై తొమ్మిది వేలు ముప్పై వేల రూపాయలు అమ్ముతున్నారు. ఇక్కడ దీనికి సరౌండింగ్లోనే మనకి మంగళగిరి IT corridor కూడా ఉంది. అలాగే amaravathi నియర్గా ఉన్నటువంటి గుంటూరు Highway దగ్గరగా ఉన్నటువంటి Vijayawada గుంటూరు మధ్యలో కాజా టోల్ గేట్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఓల్డ్ వెంచర్లో నాన్ layout ప్లాట్లు సేల్కి వచ్చినాయండి. ఇక్కడ మనకి గజం పంతొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారండి. కేవలం పంతొమ్మిది వేల రూపాయలండి గజం. ఇది మంగళగిరి IT కారిడార్కి దగ్గరగా ఉంటుంది, కాజా టోల్ గేట్కి దగ్గరగా ఉంటుంది. రామకృష్ణ వెనిజులా నుంచి దారి. ఇక్కడ మనకి మెయిన్ రోడ్డుకి ఒక two kilometres one and half K M ఉంటుందండి. అలాగే దీని చుట్టూ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు ఐదు వెంచర్లు వచ్చినాయండి. ఇది ఓల్డ్ వెంచరు. ఈ వెంచర్లో ఒక రెండు బిట్లు మాత్రమే సేల్కి వచ్చినాయి. ఇక్కడ మనకి గజం వచ్చి పంతొమ్మిది వేల రూపాయలకు ఉన్నాయండి. త్వరపడండి, ఇలాంటి అవకాశం ఎప్పుడో కానీ రాదు. ఈ రీసేల్ ప్లాట్లు తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు అవకాశం ఉంటే ఈ ప్లాట్లు పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మీకు చుట్టూ సరౌండింగ్ నెంబర్ వన్ కాబోతున్న ఏరియా అండి ఇది. ఇక్కడే మనకి west bypass కూడా కలుస్తున్న ఏరియా ఇది. ఇక్కడే ఇన్నర్ రింగ్ రోడ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇలాంటి amaravathi అమరు amaravathi కి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్స్ తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.